నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన కాంగ్రెస్ హైకమాండ్ సీరియస్ గా ఉందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజో రేపో ఆయన ఢిల్లీకి పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే హైకమాండ్ రేవంత్ రెడ్డిని పిలిచిందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి విషయం ఒకటి, తర్వాత కాంగ్రెస్ కి సంబంధించినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేల పైన బీఆర్ఎస్ పార్టీ నేతలు అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ దాఖలు చేసినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. సో దాదాపు రేవంత్ రెడ్డికి ఇంకా పదహారు రోజుల టైం మాత్రమే మిగిలి ఉన్నది. ఈ పదహారు రోజులలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ అనర్హత వేటుకు సంబంధించినటువంటి ఒక డిసిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటది. అంటే రేవంత్ రెడ్డి చేతిలో పెద్దగా ఏం లేదు, ఆయన డిసిషన్ ఏమి ఉండదు. స్పీకర్ డిసిషన్ తీసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. అనర్హత వేటు వేయబోతున్నారా, లేకపోతే వాళ్ళు బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లోకి రావడం కరెక్టేనని ఒప్పుకోబోతున్నారా, ఏం జరగబోతుంది? ఎందుకంటే కోర్టు, హైకోర్టు స్పీకర్ సార్కి నాలుగు వారాల పాటు టైం ఇచ్చింది. దాదాపు పది నుండి పదమూడు రోజుల గడువు ముగిసిపోయింది. ఇంకా రేవంత్ రెడ్డికి కేవలం పదిహేను నుండి పదహారు రోజుల టైం మాత్రమే మిగిలి ఉన్నది. ఇప్పుడు రేవంత్ రెడ్డి కనుక ఈ అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశాన్ని చెక్ పెట్టాలంటే బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పిలోకి విలీనం చేసుకోవాలి. అంటే కేసీఆర్ దగ్గర ఉన్నటువంటి ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలలో రేవంత్ రెడ్డి పదిహేను మంది ఎమ్మెల్యేలను లాగే ప్రయత్నం చేయాలి. కానీ బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కావడానికి సిద్ధంగా లేరు అనే చర్చ వినబడుతున్నది. సో ఓవైపు ఎవరెవరైతే బీఆర్ఎస్ నుండి పది మంది ఆల్రెడీ కాంగ్రెస్ లోకి జాయిన్ అయినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళు ఇప్పుడు రిటర్న్ మళ్ళీ బీఆర్ఎస్ లోకి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారనే చర్చలు కూడా వినబడుతున్నాయి. ఎందుకంటే ముగ్గురు పైన అనర్హత వేటు పడ్డది. దానం నాగేందరు, కడియం శ్రీహరి, తర్వాత తెల్లం వెంకట్రావు, వీళ్ళు ముగ్గురు కూడా రేవంత్ రెడ్డి స్పందిస్తాడేమో, రేవంత్ రెడ్డి మాట్లాడతాడేమో, ఈ అంశం పైన రేవంత్ రెడ్డి ఏమైనా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటాడేమో, రేవంత్ రెడ్డి మాకు సపోర్ట్ చేస్తాడేమో, అట్లీస్ట్ రేవంత్ రెడ్డి మమ్మల్ని అధిష్టానం దగ్గరికి తీసుకుపోయి అధిష్టానంతో మాట్లాడిస్తాడేమో అనేటటువంటి హోప్స్ తో ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డి పెద్దగా పట్టించుకోవట్లేదు అనే చర్చ వినబడుతున్నది. రేవంత్ రెడ్డి పెద్దగా మాట్లాడట్లేదు. రేవంత్ రెడ్డిని మాకు కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించిండు, తీసుకున్నాడు. కాంగ్రెస్ లో తీసుకున్న తర్వాత ఒక పదిహేను రోజులైతే ఇప్పుడు అనర్హత వేటుకు సంబంధించిన అంశం తెరపైకి వస్తుంది. ఒకవేళ పుసుక్కున స్పీకర్ సార్ ఒత్తిడి మేరకు, ఎందుకంటే ఇప్పుడు స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే హైకోర్టు నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. హైకోర్టు చాలా క్లియర్ కట్ గా చెప్పింది, ఒకవేళ స్పీకర్ కనుక పట్టించుకోకపోతే హైకోర్టు ఆ అనర్హత వేటుకు సంబంధించిన అంశాన్ని మేము సుమోటోగా తీసుకొని మేము ఖచ్చితంగా ఈ అంశాన్ని పరిగణనలో తీసుకొని మేమే ఒక డిసిషన్ చెప్తామని చెప్పినారు. కాబట్టి స్పీకర్ సార్కి టైం ఇచ్చారు. స్పీకర్ సార్ డిసిషన్ తీసుకోకపోతే స్పీకర్ సార్ ఇక్కడ ఫెయిల్ అయినట్టే లెక్క.
కాబట్టి ఖచ్చితంగా కోర్టు స్పీకర్ కి గడువు ఇచ్చింది కాబట్టి స్పీకర్ డిసిషన్ తీసుకునేటటువంటి అవకాశం ఉంది అనే చర్చ వినబడుతున్నది. సో ఇప్పుడు ఈ అనర్హత వేటుకు సంబంధించినటువంటి విషయంలో హైకమాండ్ కూడా సీరియస్ గా ఉంది. పుసుక్కున ఈ ముగ్గురు పైన అనర్హత వేటు పడితే కాంగ్రెస్ పరువు పోతుంది ఫస్ట్ పాయింట్. తర్వాత మూడు నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వస్తాయి. ఉప ఎన్నికలు వస్తే మళ్ళా ఈ మూడు నియోజకవర్గాలలో పోటీ చేయాలి. ఒక్కొక్క నియోజకవర్గానికి ఎంత కాదన్నా ముప్పై నుండి ముప్పై నుండి నలభై కోట్ల రూపాయల డబ్బు ఖర్చు అవుతుంది. ఎందుకంటే ప్రచారం చేయాలన్నా, బ్యానర్లు కట్టాలన్నా, జెండాలు వాతాలన్నా, తర్వాత అక్కడ ఓటర్లకు డబ్బులు ఇవ్వాలన్నా, ఇవన్నీ చేయాలి కదా. భారీ బహిరంగ సభలు, మీటింగ్లు, రాహుల్ గాంధీ రావాలి, ప్రియాంక గాంధీ రావాలి, అవసరం అనుకుంటే సోనియా గాంధీ రావాలి, లేకపోతే మల్లికార్జున ఖర్గే వచ్చి మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఉంటుందా? ఇవన్నీ పరిస్థితులకు సంబంధించినటువంటి రీత్యా వీళ్ళంతా కూడా ఒక డిసిషన్కి వస్తారు. రెండు ఆప్షన్స్ ని హైకమాండ్ రేవంత్ రెడ్డి ముందు పెట్టినారు. ఒకటి బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పిలోకి విలీనం చేసుకునే ఆప్షన్. ఈ ఆప్షన్ ఇప్పుడు రేవంత్ రెడ్డికి లేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి దాదాపు ముప్పై తొమ్మిది మంది బీఆర్ఎస్ వాళ్ళు గెలిస్తే దాంట్లోకి ఆల్రెడీ పది మందిని గుంజిండు. ఇంకా వీళ్ళకి ఇరవై ఎనిమిది మంది మిగిలిండు. ఈ ఇరవై ఎనిమిది మందిని కేసీఆర్ రూమ్ లో తాళం పెట్టి గడెత్తారు చూడు, రూమ్ లో వేసి గడెత్తారు కదా తాళం, ఆ తాళం వేసినట్టు చేసిండు కేసీఆర్. ఈ ఇద్దరు ఇరవై ఎనిమిది మందిని బయటికి రానిచ్చే అవకాశం కనబడతలేదు. ఈ ఇరవై ఎనిమిది మంది కూడా ఇప్పుడు పెద్ద బాధలో ఉన్నారు. ఏంటంటే ఆల్రెడీ ముప్పై తొమ్మిదికి వెళ్ళి పది మంది కాంగ్రెస్ లో పోయిర్రు. పోతే ఈ ముగ్గురు పైన అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ నడుస్తుంది. పుసుక్కున్న పదిహేను రోజులలో స్పీకర్ సార్ డిసిషన్ తీసుకున్నా లేకపోతే హైకోర్టు డిసిషన్ తీసుకున్నా వీళ్ళ పైన అనర్హత వేటు కనుక పుసుక్కున్న పడ్డదే అనుకో, పడితే మళ్ళీ వీళ్ళు గెలుస్తారా? దానం నాగేందరు, తెల్లం వెంకట్రావు, తర్వాత కడియం, వీళ్ళు ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి గెలిచిరు. బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి గెలిచి పార్టీ మారినటువంటి బ్యాచ్ వీళ్ళు. వీళ్ళు మళ్ళీ పోటీ చేస్తే మళ్ళీ గెలుస్తారా? మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలిచే అవకాశం ఉందా? పుసుక్కున్న కాంగ్రెస్ ఇక్కడ పోటీ చేసి ఓడిపోయింది అనుకో, అధికార పార్టీ కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో అధికారం ఉంది, పరువు పోతుంది. ఎనిమిది నెలల్లోనే ఉప ఎన్నికలు, అది ఓను మళ్ళీ కాంగ్రెస్ పోటీ చేస్తే మూడు నియోజకవర్గాలలో ఓడిపోయిందంటే ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళే కాదు, పక్క పక్క రాష్ట్రాల్లో కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి నేతలు కూడా నవ్వుతారు, వాళ్ళు కూడా భయపడతారు. బీజేపీ నవ్వుకుంటది, బీఆర్ఎస్ పార్టీ అయితే చిందులేస్తుంది, మా చేతిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఓడిపోయిందని చెప్పి. కాబట్టి ఇది పెద్ద పరువు అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేటటువంటి చర్చతోటి హైకమాండ్ రేవంత్ రెడ్డికి ఒక డిక్లరేషన్ చెప్పిరట, మీరు చేస్తే బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోండి, ఏది సిఎల్పిలోకి. అప్పుడు ఏం చేయాలి రేవంత్ రెడ్డి? ఇరవై ఎనిమిది మందిలోకి వెళ్ళి పదిహేను మందిని లాగాలి. పదిహేను మంది లాగితే కేవలం పద్నా పదమూడు నుండి పద్నాలుగు మంది మాత్రమే కేసీఆర్ మిగులుతారు. అప్పుడైనా ప్రతిపక్షం కిందికి రాడు, అనర్హత వేటు పిటిషన్ దాఖలు చేయలేడు, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన అంశం కోల్పోతుంది, ఉప ఎన్నికలు రావు, అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చేతిలో ఉంటది. కాంగ్రెస్ పార్టీ చేతిలో ఆయన గుప్పెట్లో కేసీఆర్ ఉంటాడు.
కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డికి రెండు డెడ్ లైన్లు ఉన్నాయి. ఒకటి బీఆర్ఎస్ ఎల్పీ విలీనం, లేకపోతే ఇదంతా పంచాయతీ ఉండొద్దు, ఈ అనర్హత వేటు ఉండొద్దు, ఇదంతా కథ ఉండొద్దు అంటే ఈ ముగ్గురు ఎమ్మెల్యేలను మళ్ళీ back to B R S B R S party పంపించండి అని చెప్తున్నారు. కేసీఆర్ మొన్నటిదాకా ఈ ముగ్గురు ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీలో తీసుకోనికి రెడీగా ఉన్నాడు. కానీ ఇప్పుడు సీన్ కట్ చేస్తే తీసుకోవడానికి సిద్ధంగా లేడు. నేనెందుకు తీసుకోవాలి, ఆల్రెడీ పిటిషన్ వేసినాము, కోర్టే డిక్లేర్ చేస్తుంది. నిజంగా వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు అయితే ఖచ్చితంగా కోర్టు డిక్లేర్ చేసి వాళ్ళపైన అనర్హత వేటు పడుతుంది, దాంట్లో ఇబ్బంది లేదని చెప్పి కేసీఆర్ చేతులు ఎత్తేసాడు. రేవంత్ రెడ్డికి ఏమో భయం అవుతుంది, హైకమాండ్ ఎప్పుడు ఎలాంటి డిసిషన్ తీసుకుంటుందేమో అని. పుసుక్కున మీరు చూడుర్రి, ఒకవేళ అనర్హత వేటు కనుక పడితే రేవంత్ రెడ్డి పదవి పోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఢిల్లీ హైకమాండ్ డిక్లరేషన్ ఉంటుంది. రేవంత్ రెడ్డి చేతిలో కాంగ్రెస్ ప్రభుత్వాన్నే పెడితే పార్టీ కాదు, రేవంత్ రెడ్డి గతంలో పీసీసీగా ఉన్నాడు, అది వేరే విషయం. కానీ రేవంత్ రెడ్డి అధికార పార్టీని మెయింటైన్ చేస్తుండే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, నాలుగు కోట్ల మందికి రేవంత్ రెడ్డి బాస్. మరి ఇలాంటి కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీని రేవంత్ రెడ్డి చేతిలో పెట్టినప్పుడు రేవంత్ రెడ్డి ఎంత మంచిగా చూసుకోవాలి? అంత మంచిగా చూసుకోవాల్సినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు కాంగ్రెస్ పార్టీని గాలికి ఇడిచిపెట్టేటటువంటి సిచ్యువేషన్ ఉంటే, గాలికి కొట్టుకుపోతున్న నేపథ్యంలో హైకమాండ్ ఊరుకుంటుందా? ముగ్గురు పైన అనర్హత వేటుపడి మళ్ళా ఆర్థిక వీడికి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు. ప్రభుత్వం కూడా చాలా ఇబ్బందులలో ఉంది. మళ్ళా ఉప ఎన్నికలు వస్తే పెద్ద ఎత్తున ఖర్చు కదా, మరి ఇవన్నీ భరించుకోవాలి కదా, ఇది చాలా పెద్ద సమస్య కదా. మళ్ళా గెలుస్తుందా గెలవదా అనే ఆలోచన ఒకటి. మళ్ళా పుసుకున్న మూడు నియోజకవర్గాలలో కేసీఆర్ గెలిచిండు అనుకో, కేసీఆర్ ఇంకా బలంగా ఫీల్ అవుతాడు, మళ్ళీ మేమే అధికారంలోకి రాబోతున్నాం అనేటటువంటి మూమెంట్లో ఫీల్ అవుతాడు. మళ్ళీ ఈ మూడు నియోజకవర్గాలలో కేసీఆర్ గెలిస్తే ప్రజల మూడు ఎటువైపు డైవర్ట్ అవుతుందో, ఆల్రెడీ కాంగ్రెస్ బోర్డింగ్ లో ప్రజలు ఉంటుండే, ఒకవేళ ఈ మూడు మూడు నియోజకవర్గాల ఉప ఎన్నికలు వస్తే ప్రజలు గనక బీఆర్ఎస్ వైపు డైవర్ట్ అయితే పరిస్థితి ఏంది? అప్పుడు చేయి దాటిపోయినట్టే కదా కాంగ్రెస్. కాబట్టి రేవంత్ రెడ్డి ఒకవేళ ఈ అనర్హత వేటు విషయంలో ఫెయిల్ అయితే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ప్లేస్లోకి వేరే వాళ్ళు వచ్చే అవకాశం కనబడవచ్చు. ఫెయిల్ అయింది అని చెప్పి రేవంత్ రెడ్డి పేరు తీసేసి సీల్డ్ కవర్లో ఢిల్లీ నుండి ఇంకో పేరు వస్తుంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి పేరో, బట్టన్న పేరో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేరు, వీళ్ళ పేర్లు వచ్చి వీళ్ళు మళ్ళీ కొత్త ముఖ్యమంత్రి అవుతారు. ఇక వీళ్ళ పర్ఫార్మెన్స్ చూస్తారు. కాంగ్రెస్లో వీళ్ళందరూ జీతగాళ్ళు, వీళ్ళ ఎంప్లాయీస్, వీళ్ళంతా వీళ్ళేం ఓనర్లు కాదు. కాంగ్రెస్కి సంబంధించిన ఢిల్లీ అధిష్టానం ఏది చెప్తే వీళ్ళు అది ఫాలో కావాలి. మేము ఇష్టం ఉన్నట్టు చేస్తామంటే నడవదు కదా. హైకమాండ్ ఆల్రెడీ అనర్హత వేటుకు సంబంధించినటువంటి విషయంలో హైకమాండ్ చాలా సీరియస్ ఉందట. అసలు ఏం జరుగుతుంది, ఏం కథ అక్కడ, మళ్ళీ మూడు నియోజకవర్గాలలో ఎన్నికలు ఇబ్బంది అవుతుంది, పక్క రాష్ట్రములు కూడా మనల్ని చూసి నవ్వుకుంటారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ మొదటిసారి అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి మంచోడు కదా, గొప్పోడు కదా, సో పార్టీ పేరు తగ్గుతా ఉంది, తెలంగాణ రాష్ట్రంలో పడిపోతున్నటువంటి పార్టీని ఒకేసారి పైకి లేపిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి చేయబట్టే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కదా అని చెప్పి రేవంత్ కి మేము ముఖ్యమంత్రి పదవి ఇస్తే పార్టీనే బదనాం చేసేటటువంటి రీతిని తీసుకొచ్చింది కదా అనేటటువంటి ఒపీనియన్ ఒపీనియన్తో అధిష్టానం రేవంత్ రెడ్డికి చెక్అవుట్ పెట్టొచ్చు అనే చర్చ వినబడుతున్నది. కాబట్టి రేవంత్ రెడ్డి కూడా ఈ బీఆర్ఎస్ ఎల్పీ విలీనానికి సంబంధించినటువంటి అంశంలో రెడీగా ఉన్నాడనే కోణం వినబడుతున్నది. సో రేవంత్ రెడ్డి కూడా మాస్టర్ ప్లాన్స్ సిద్ధం చేస్తున్నాడనే చర్చలు వినబడుతున్నాయి. కానీ ఈ ముగ్గురు ఎమ్మెల్యేలను రేవంత్ రెడ్డి పట్టించుకుంటలేడు అనే కోణాలు వినబడుతున్నాయి. సో అధిష్టానం కూడా కొంత రేవంత్ రెడ్డి పైన సీరియస్ గా ఉంది హైకమాండ్ అనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నది. సో చూద్దాం, మళ్ళీ రేవంత్ రెడ్డిని ఈ రోజు రేపో ఢిల్లీ అధిష్టానం పిలువబోతుంది, మాట్లాడబోతున్నాడు, ఢిల్లీకి వెళ్ళబోతున్నాడు. మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన అంశం తర్వాత అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశంలో రేవంత్ రెడ్డి డిస్కషన్ నడవబోతుంది ఢిల్లీలో అనేటటువంటి చర్చ వినబడుతుంది. చూద్దాం ఏం జరగబోతుందో.